Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు 2019లో వచ్చిన సినిస్టర్ సెడక్షన్ అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ తర్వాత నచ్చినట్లయితే
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈవిడ పేరు షారోన్, రియల్ ఎస్టేట్ ఏజెంటు. యాంతోని అనే టీనేజ్ కొడుకున్నాడు. రీసెంట్గా తన హస్బెండ్ టెడ్ చనిపోవడంతో విడో అయ్యింది. అర్ధరాత్రి సెకండ్ షో సినిమా చూసి ఒంటరిగా నడుచుకుంటూ వస్తుంటే ఎవడో గుర్తు తెలియని వ్యక్తి పొడిచేసి పారిపోయాడు. అయితే ఇన్ని రోజులైనా మాత్రం పోలీసులు హంతకుణ్ణి కనిపెట్టలేకపోతారు. ఈ కేసును డీల్ చేస్తున్న ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ బార్నీ వచ్చి షారన్తో మళ్లీ చెప్పిందే చెప్తాడు. చట్టం ఇంకా తన పని తాను చేసుకుపోతూనే ఉండటంతో మీ ఆయన చంపిన వాడిని ఇంకా కనిపెట్టలేకపోయాను అని. అయితే ఈ బార్నీ అనేవాడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మాత్రమే కాదు, షారోన్కు చైల్డ్హుడ్ క్లాస్మేట్ కూడా. ఇతడికి చిన్నప్పటి నుండి షారోన్పై క్రష్ ఉంటుంది. ఎప్పటికీ అది ఇంకా అలాగే ఉందనుకోండి. ప్రజెంట్ షారోన్ పక్కన ప్లేస్ అయితే వేకెంట్గా ఉంది. ఎప్పటికైనా తన మనసులో ఉన్న మాట చెప్దాము అంటే ఆ వేకెంట్ అయిన ప్లేస్కి టూలెట్ బోర్డు తగిలించిందో లేదో తెలీదో. రీసెంట్గానే కదా భర్త చనిపోయాడు, అప్పుడే వెళ్ళి తగులుకుంటే కరెక్ట్ కాదని వెయిట్ చేస్తున్నాడు. అయితే ఈ విషయం షారోన్కి కూడా తెలుసు, బార్నీకి తన మీద ఇంట్రెస్ట్ ఉందని. పర్లేదులే ఉండని మంచిదే కదా, ఫ్యూచర్లో ఎవడు తగలకపోతే వీడినే సెట్ చేసుకుందామని ఒక ఆప్షన్ లాగా పెట్టుకుందే. ఇక షారోన్కు తన హస్బెండ్ చనిపోయాడని దిగులైతే పెద్దగా లేదు. ఎందుకంటే భర్త చనిపోవడానికి ముందు నుండే ఇద్దరూ కొంచెం దూరంగా ఉంటున్నారు. అయితే తన కొడుకు యాంతోనీ మాత్రం తండ్రి చనిపోయినప్పటి నుండి కొంచెం డిప్రెస్డ్గా ఉంటాడు. పైగా అమాయక చక్రవర్తిలా కనిపిస్తునేసరికి స్కూల్లో తోటి విద్యార్థులు ర్యాగింగ్ చేస్తూ ఉంటారు. షారోనేమో తన కొడుకు హ్యాపీగా ఉంటే చూడాలి అనుకుంటుంది. బట్ వీడు మాత్రం ఎప్పుడూ డల్గానే ఉంటాడు. అయితే ఇలా ఉన్న వీళ్ళ లైఫ్ చేంజ్ కాబోతుంది. ఆంతోనీ చదివే స్కూల్లో డిలన్ అనే న్యూ స్టూడెంట్ జాయిన్ అవ్వడంతో ఈ డిలన్ అనేవాడు వచ్చి రావడంతోనే స్కూల్లో ర్యాగింగ్ నుండి ఆంతోనీని 2-3 సార్లు సేవ్ చేస్తాడు. దాంతో ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. స్కూల్లో ఆంతోనీ మేఘన్ అనే అమ్మాయిని ఎప్పటి నుండో సీక్రెట్గా లవ్ చేస్తూ ఉంటాడు. అయితే ఎదురుగా వెళ్ళి చెప్పాలంటే మాత్రం భయం, లాగిపెట్టి ఒక్కడి బీగుతుందేమోనని. ఈ విషయాన్ని అర్థం చేసుకున్న డిలన్ మేఘనే వచ్చి యాంతోనీతో మాట్లాడేలా చేస్తాడు. దాంతో వీరిద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ ఇంకా బలపడుతుంది. ఎంతలా అంటే డిలన్ను ఇంటికి తీసుకువెళ్లి తన మదర్కు పరిచయం చేసేంత. షారోనేమో డిలన్ను చూసి ఇంతకాలానికి మా వాడికి ఒక మంచి ఫ్రెండ్ దొరికాడు అని సంతోషపడుతుంది. అంతేకాకుండా ఆ రోజు నైట్ ఫ్రెండ్స్తో కలిసి ఇంట్లో పార్టీ చేసుకునేందుకు కూడా పర్మిషన్ ఇస్తుంది. ఇక నైట్ పార్టీలు అందరూ బయట చిందులేత్తంటే ఈ డిలన్ గాడు మాత్రం ఏదో అవసరమైనట్టు ఇంట్లోకి వస్తాడు. అలా షారోన్ బెడ్రూమ్లో కూడా చేస్తాడు. షారోన్ కూడా రావడంతో ఇద్దరి మధ్య మాటలు కలుస్తాయి. అయితే వీడు మాటలతో కాదు, షారోన్ను కళ్ళతోనే ఫ్లర్ట్ చేస్తూ ఉంటాడు. షారోన్కు కూడా అర్థమైనా గానీ ఏం అర్థం కానట్టే యాక్ట్ చేస్తుంది. ఇక ఆ తర్వాత నుండి డిలన్ ఏదో ఒక వంకతో ఆంతోనీతో పాటు ఇంటికి తరచుగా వస్తూనే ఉంటాడు. షారోన్తో పరిచయం పెరిగే కొద్దీ డైరెక్ట్గానే ఫ్లర్ట్ చేయడం మొదలెడతాడు.
షారోన్ పైకి కనపడకపోయినా గానీ ఆ ఫ్లట్టింగ్ను లోపల మాత్రం ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. బట్ ఎంతైనా కొడుకు ఫ్రెండ్ కదా, ఎందుకులేని బయటపడదో. అయితే ఒకరోజు డెలన్ యాంతోనీకి మేఘంతో డేట్ సెట్ చేస్తాడు. అంతేకాకుండా నైట్ ఇంటికొచ్చి మరీ యాంతోనీకి ట్రైనింగ్ ఇస్తాడు. డేట్లో ఎలా ఉండాలి, అర్ధరాత్రి అయ్యే వరకు ఇంటికి రాకుండా ఏమేం చెయ్యాలో. డెలన్ ఇచ్చిన ట్రైనింగ్తో ఆంతోనీలో ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చి టీలు టిఫిన్లు చేసి గాని రానంటాడు. డెలనేమో సరే చూద్దాం, నువ్వు ఎంతసేపైనా సరే ఆ పనులను ముగించుకోనే ఇంటికి రా, నువ్వు వచ్చే వరకు మీ ఇంట్లోనే ఉంటా, నువ్వు వచ్చాక ఏమేం చేశావో చెప్దుగాని అంటాడు. ఈ ఆంతోనీగాడు అమాయక చక్రవర్తిగా సరే అలాగేనని మేఘంతో డేట్కి వెళ్ళిపోతాడు. ఇక ఆంతోనీని పంపేసరికి ఇప్పుడు డిలన్కు షారోన్తో ఏకాంత సమయం దొరుకుతుంది. ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటల్లో డిలన్ షారోన్ను ఫ్లర్ట్ చేస్తూనే ఉంటాడు. షారోన్ కూడా లైట్గా టెంప్ట్ అవుతూ ఉంటుంది. బట్ కంట్రోల్ చేసుకొని నేను స్నానం చేసి వస్తాను అని అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. అయితే షారోన్ బాత్రూంలోకి వెళ్ళి స్నానం చెయ్యడం మొదలెట్టగానే వీడు కూడా బాత్రూంలోకి వెళ్తాడు. స్నానం చేస్తున్న షారోన్ డిలన్ను చూసి షాక్ అయ్యి నువ్వు ఎక్కడికి రాకూడదు అంటుంది. అయితే ఏవిడ నువ్వు ఎక్కడికి రాకూడదు అందుగాని నువ్వెక్కడి నుండి వెళ్ళిపో అనలా. దాంతో వీడికి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. ఇంకేముంది, తన బట్టలన్నీ విప్పేసి నువ్వొద్దంటే చెప్పు బయటికి వెళ్ళిపోతాను అంటాడు. బట్ షారోన్ ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండిపోతుంది. అంటే లోపలికి రమ్మని ఫుల్ కన్సెంట్ ఇచ్చేసినట్టే. దాంతో డిలన్ గాడు లోపలికి దూసుకుపోతాడు. ఇన్ని రోజులు తన ప్రయత్నానికి మొత్తానికి ఫలితం అందుకున్నాడు. ఇక ఇక్కడ వీరిద్దరూ బాత్రూంలో కలిసి జలకాలాటాడుతుంటే అక్కడ ఆంతోని డిలన్ ఇచ్చిన ట్రైనింగ్తో మేఘంతో ఫస్ట్ డేట్లోనే టీలు టిఫిన్లు కంప్లీట్ చేసి ఎప్పటికో అర్ధరాత్రి దాటాక ఇంటికొస్తాడు. ఆంతోని ఇంటికి వచ్చేశాడు అని అర్థమయ్యాక గాని వీరిద్దరూ బాత్రూంలో నుండి బయటికి రారు. ఈ ఆంతోనీగాడు ఆనందంతో ఫుల్ ఎక్సైట్మెంట్లో వచ్చాడు కదా, అందుకే ఇక్కడ ఏం జరిగిందో అర్థం చేసుకునే పొజిషన్లో లేడు. డిలన్తో చాలా హ్యాపీగా నేను టీలు టిఫిన్లు కానిచ్చే వచ్చా అంటాడు. అయితే వీడికి తెలీదో అక్కడ నువ్వు చేసింది టీలు టిఫిన్లు మాత్రమే, ఎక్కడైతే వీడు ఫుల్ మీల్సే లాగించేశాడు. షారన్ కూడా చేసిందంతా చేసి ఏం చెయ్యనట్టే యాక్ట్ చేసిద్ది.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
అయితే తను రీసెంట్గా రిబ్బన్ కట్ చేసిన ఈ ఎఫైర్ సంగతి అటుంచితే పాస్ట్లో కూడా తన భర్త చనిపోకముందు ఇంట్లో తెలియకుండా హెయిస్ అనేవాడితో పేకలోతు ఎఫైర్ నడిపింది. మామూలు ఎఫైర్ కాదది, చాలా రోజుల వరకు యమ జోరుగా సాగించిన ఎఫైరు. కానీ షారోనేమో చాలా ప్రొఫెషనల్గా దాన్ని జస్ట్ ఎఫైర్ లాగా ఫీల్ అయితే అవతలి వాడు మాత్రం ఇంకొంచెం ఎక్కువగా ఫీల్ అయ్యి ప్రేమ దోమ అంట మొదలెట్టాడు. దాంతో వాడిని ముందు కట్ చేసింది. అయినా ఆపకపోయేసరికి అన్ని విధాలుగా బ్లాక్ చేసి పడేసింది.
అయితే అప్పుడు కామైపోయిన వాడు ప్రజెంట్ మళ్ళీ షారోన్ లైఫ్లోకి రీ ఎంట్రీ ఎత్తాడు. డైరెక్ట్గా కాకుండా మెసేజ్లు, మెయిల్లు, లెటర్స్ రూపంలో. అప్పట్లో ఇద్దరు సీక్రెట్గా మెయిల్లో జరిపిన హాట్ హాట్ సంభాషణలన్నింటినీ లెటర్స్, మెయిల్స్ రూపంలో పంపుతూ ఉంటాడు. దాంతోపాటుగా మీ ఆయన చనిపోయాడు అని తెలిసింది, ఇప్పుడు మనకు అడ్డు ఎవరూ లేరు, మళ్ళీ మన రిలేషన్ను ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం, అప్పట్లో నీ స్పీడుకు పిచ్చెక్కిపోయేవాణ్ణి, మళ్ళీ ఆ స్పీడ్ను రుచి చూడాలి అని ఉంది, అంతేనా, నిన్ను చూడాలని ఉంది, కలుసుకోవాలనుంది, కాపురం చేయాలనుందని లవ్ లెటర్స్. మొదట్లో షారోన్ వాడిని పట్టించుకోదు. బట్ రాను రాను వాడి గోల మరీ ఎక్కువ అవుతుంది. ఆ లెటర్స్ను తనకు పంపడమే కాకుండా వర్క్ ప్లేస్కు కూడా పంపుతాడు. దాంతో తన బిజినెస్కు కూడా బొక్కడుతుంది. పోనీ బార్నీకి కంప్లైంట్ చేద్దామా అంటే తన వ్యాపారాన్ని పబ్లిక్ చేసుకోవడం ఇష్టం లేదు. అయితే అప్పుడు పెట్టుకున్న ఎఫ్ఐఆర్తోనే లాక్కోలేక బీక్కోలేక సత్తుంటే లేటెస్ట్గా మొదలెట్టిందిగా మరో ఎఫ్ఐఆర్. ఈ డిలన్ గాడి నుండి మెసేజ్లు, అక్కడికి రా ఇక్కడికి రా అని. షారోన్ కనిపిస్తుంది, ఇప్పుడు అవసరమా వీడితో వాడితోనే చస్తుంటే అని. బట్ అలా అనిపించేది కాసేపు మాత్రమే. మరో మెసేజ్ రాగానే బండి హీట్ ఎక్కుతుంది, రైజ్ అవుతుంది. ఆ తర్వాత రయ్యమని రమ్మన్న చోటకు దూసుకుపోతుంది. అక్కడికెళ్ళాక కాక మీద ఉన్న రెండు బళ్ళు ఢీకొంటాయి. అయితే ఈ రెండు బళ్ళు ఢీకొంటుంటే అటుగా వెళ్తున్న ఎవరో చూసి రికార్డు చేస్తారు. నెక్స్ట్ డే తెలుస్తుంది ఆ రికార్డు చేసింది ఆంతోనీ గర్ల్ ఫ్రెండ్ మేఘనేనని. తీసుకెళ్లి ఆంతోనీకి చూపిస్తుంది. అయితే ఆంతోనీ దాన్ని చూసి ఎవరి మీద కోప్పడాలో అర్థం కాక మళ్ళీ అమాయక చక్రవర్తిలాగే ఉండిపోతాడు. ఇక అప్పట్లో ఎఫ్ఐఆర్ను గప్పిపెట్టలేక, ఎప్పటి ఎఫ్ఐఆర్ను దాచలేక కింద మీద పడుతున్న షారోన్ నెత్తి మీద ఊహించని బాంబు పడుతుంది. ఇప్పుడు ఎఫ్ఐఆర్కు సంబంధించిన వీడియోసు, అప్పుడు ఎఫ్ఐఆర్కి సంబంధించిన మెయిల్స్ అన్నీ సోషల్ మీడియాలో లీక్ అవుతాయి. అయినా వాటంతటవే ఎందుకు లీక్ అవుతాయి? ఎవడో పని కట్టుకొని లీక్ చేస్తేనేగా. ఆ పనికి మాలినోడు ఇంకెవడో కాదు, ఈ పిల్లి బిత్తిరి డిలన్ గాడే. వీడెంతకీ ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే అది కూడా కాసేపట్లో అందరికీ తెలియబోతుంది. ఎందుకంటే వీడి ప్లాన్ క్లైమాక్స్కి వచ్చేసింది. ముందు ఆంతోనీని కిడ్నాప్ చేస్తాడు. తర్వాత షారోన్కు హెయిస్ లాగా ఒక మెసేజ్ పెడతాడు, కలుద్దాం రమ్మని. సోషల్ మీడియాలో తన నాట్య విన్యాసాలను లీక్ చేసింది వీడేనని కలుద్దాం అనుకుంటుంది. అయితే షారోన్ తెలివిగా బార్నీకి కూడా మెసేజ్ చేసి వెళ్తుంది. బట్ అక్కడికి వెళ్ళాక గానీ షారోన్కి అర్థం కాదు, ఇన్ని రోజులు తన పాస్ట్ ఎఫ్ఐఆర్ గురించి లెటర్స్ పంపుతుంది ప్రజెంట్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్న డిలన్ గాడేనని, ఆ నాట్య విన్యాసాలను లీక్ చేసింది కూడా వీడేనని. ఎందుకురయ్యా అంటే వీడు ఎవడో కాదు, తను పాస్ట్లో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న హెయిస్ కొడుకు. అతడు షారోన్ తనని బ్లాక్ చేసిందని, వదిలేసిందని కుంగిపోయి కృషించిపోయి ఆ తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళి చేయి గట్ చేసుకుని చనిపోతాడు. దాంతో డిలన్ గాడు తన తండ్రిని ముగ్గులోకి దించి వాడుకొని ఆ తర్వాత వదిలేసి చావుకు కారణమైన షారోన్ మీద రివెంజ్ తీర్చుకోవడానికి వచ్చాడు. ముందు ఎవరికంటా పడకుండా షారోన్ హస్బెండ్ని చంపుతాడు. ఆ తర్వాత వీళ్ళ లైఫ్లోకి ఎంట్రీ ఎత్తాడు, షారోన్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడు. సీక్రెట్గా వీడియోస్ తీసి ఆ వీడియోస్తో పాటు పాత ఎఫ్ఐఆర్కి సంబంధించిన లెటర్స్ అన్నీ లీక్ చేస్తాడు. ఎందుకంటే షారోన్ సొసైటీలో తన పరువు మొత్తం పోగొట్టుకొని చనిపోవాలి అని. ఇప్పుడు షారోన్ చేతిలో కత్తిపెట్టి మా నాన్న ఎలాగైతే చనిపోయాడో నువ్వు కూడా అలాగే చనిపో, లేదంటే కిడ్నాప్ అయినా నీ కొడుకును చంపేస్తా అంటాడు.
అయితే షారోన్ మామూలుదా, జగజ్జయంత్రి కదా, నీ బాబునే చూశాను నువ్వెంతరా అని ఆ కత్తితో వాడి కాల్లోనే పొడిచి బయటికి పరిగెడుతుంది. ఈలోపు బార్నీ కూడా అక్కడికి చేరుకుంటాడు. అయితే బార్నీ వచ్చి you are under arrest అనే లోపే డెలన్ గాడు అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు. ఇక వీరిద్దరూ ఆంతోనీని వెతుక్కుంటూ ఎక్కడ బంధించి ఉంటాడో ఊహించి అక్కడికి చేరుకుంటారు. అయితే వీడు ఆంతోనీతో పాటు మేఘను కూడా కిడ్నాప్ చేసినట్టున్నాడు, కంపెనీకి పడి ఉండిద్దని. వీరిద్దరూ ఎలాగోలా కింద మీద పడి వారొచ్చేలోపే కట్లు విప్పుకున్నారు. అయితే డిలన్ గాడు కూడా అక్కడికి చేరుకొని బార్నీని వెనకాల నుండి పొడిచి అతని గన్ లాక్కొని షారోన్కి గురిపెడతాడు. ఎంతలో నో మా అమ్మని చంపొద్దని ఆంతోనీగాడు అడ్డుపడతాడు. చిరాకొచ్చి ఇద్దరినీ లేపేద్దామని గన్ ఫైర్ చేయబోతుంటే వెనకాలగా మేఘన్ వచ్చి పట్టుకుంటుంది. ఇక తోపులాట్లో కొట్లాట్లో చివరికి ఎలాగోలా ముగ్గురు కలిసి బొట్టి అన్కాన్షియస్ అయ్యేలాగా చేస్తారు. షారోన్ గన్ను తీసుకొని కోపంతో కాల్చబోతుంది. బట్ అంతలోనే రియలైజ్ అవుతుంది, ఇది నా పత్యాపారానికి వచ్చిన ప్రతిఫలం, వీడు ఇలా తయారవడానికి నేను కూడా ఒక కారణమని. ఆ తర్వాత డిలన్ అరెస్ట్ చేస్తారు. ఇక ఫైనల్లీ షారోన్ బార్నీలోను యాక్సెప్ట్ చేస్తుంది, తన కోసం కత్తిపోటు పొడిపించుకున్నాడు అని. బార్నీ ఏమో తన ధైర్య సాహసాలకు మెచ్చి తన లవ్ను యాక్సెప్ట్ చేసింది అనుకుంటున్నాడు. కానీ మనకు తెలుసుగా, ఆన్లైన్లో అన్నీ లీక్ అయిన తర్వాత ఇంకెవడు దొరుకుతాడులే అని సైడ్ ఆప్షన్గా పడున్నాని సెట్ చేసుకుందని. ఏదో ఒకటి మొత్తానికైతే ఇద్దరూ ఒక రిలేషన్లోకి వచ్చారు. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.